హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్వచ్చతాహి సేవ 2024 పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఆల్పోర్స్ విద్యా సంస్థ చైర్మన్ నరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై వాల్ పోస్టర్ ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా హామ్ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు ధనపురి సాగర్ మాట్లాడుతూ స్వచ్చతాహి సేవ 2024లో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవాలని అన్నారు. తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళవుతారంటూ పేర్కొన్నారు. మనందరం పరిశుభ్రతలో మరియు పర్యావరణాన్ని కాపాడటంలో భాగస్వాములైతే గాంధీజీ కలలుకన్న స్వచ్ఛ భారత్ సాకారమవుతుందంటూ తెలిపారు.
మా హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం, వాటిని సంరక్షించే బాధ్యతను స్వీకరిద్దాం అనే నినాదంతో ముద్రించిన వాల్ పోస్టర్ని ఆల్ఫోర్స్ అధినేత చైర్మన్ బి నరేందర్ రెడ్డి గారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేము అందరినీ కోరేది ఏంటంటే, స్వచ్ఛతా హీ సేవ 2024లో భాగంగా మనం అందరం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ ప్రతి ఇంటికి ఒక మొక్కను నాటి వాటిని సంరక్షించే బాధ్యతను కనుక మనం స్వీకరించినట్టయితే పర్యావరణాన్ని మనం రక్షించుకునే వాళ్ళం అవుతాం. సో ఇది అందరూ కూడా చేయాలని మా సంస్థ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.